తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది. ఎస్సీ వర్గీకరణ కోసం దాదాపు 30 ఏళ్ల నుంచి సాగిన పోరాటానికి ప్రతిఫలంగా ఎస్సీలను వర్గీకరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ జయంతి రోజునే వర్గీకరణ అమలు తేదీ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ఉత్తర్వుల తొలి కాపీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేసింది. ఈ వర్గీకరణ ప్రకారం ఎస్సీలను మూడు గ్రూపులుగా విభజించారు. ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చినందున ప్రభుత్వ ఉద్యోగాలను క్రమబద్ధంగా సమాన పద్ధతిలో భర్తీ చేసేందుకు ప్రిఫరెన్షియల్ విధానాన్ని అనుసరించనున్నట్లు ఉత్తర్వుల్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉదాహరణకు ఎస్సీల్లోని గ్రూప్ 1 కులాలకు నోటిఫై చేసిన ఖాళీలు భర్తీ కాకుంటే తదుపరి ప్రాధాన్యం కలిగిన గ్రూప్ 2 కేటగిరీలోని అర్హులైన అభ్యర్థులతో భర్తీ చేస్తారు. గ్రూప్ 2లో సరైన అభ్యర్థులు లేకుంటే గ్రూప్ 3లోని అభ్యర్థులతో భర్తీ చేస్తారు. మూడు గ్రూపులలో సరైన అభ్యర్థులు లేకుంటే ఆ పోస్టులను క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. ఇకపై ఇచ్చే అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లకు ఎస్సీ వర్గీకరణ వర్తిస్తుందని ఈ అంశంపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు.